హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి దిబ్బ రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూసేసేయండి. నా చిన్నతనంలోని మా అమ్మగారు ఇలానే dhibba rotti చేసి పెట్టేవాళ్ళు. అయితే దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. ఒక కప్పు లేదా ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. మీరు ఇక్కడ మె పొట్టు మినపప్పు తీసుకున్నా కూడా బాగుంటుంది మినప రొట్టెకి. అలానే బాగా వాష్ చేసుకోవాలి. మినపప్పుని వాష్ చేసుకొని ఫోర్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆఫ్టర్ ఫోర్ అవర్స్ తర్వాత పప్పు రుబ్బుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక అరగంట లేదా పావు గంట ముందు ఒక గిన్నె తీసుకొని బియ్యం రవ్వని ఏ గ్లాస్తో అయితే మనం మినపప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం రవ్వ వేసుకొని కొద్దిగా వాటర్ చిలకరించుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానడం వల్ల ఏంటంటే రవ్వ అనేది బాగా నాని dhibba rotti చాలా మెత్తగా వస్తుంది. లోపల కూడా స్పాంజీగా మెత్తగా కూడా ఉంటుంది ఇలా నానబెట్టుకోవడం వల్ల. ఈ బియ్యం రవ్వ అనేది సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. లేదంటే మనం రేషన్ బియ్యాన్ని బాగా వాష్ చేసి కడిగి రవ్వ పట్టించుకున్నా బాగానే ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా వాటర్ చిలకరించుకొని కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఎక్కువ వాటర్ వేయడం వల్ల రొట్టె అనేది రాదు, పలచగా వస్తుంది. అయితే ఇది పక్కన పెట్టుకొని రవ్వని నానిన తర్వాత పప్పు రుబ్బుకోవాలి. అది ఒక పావు గంట సేపు నేను నానబెట్టానండి. ఈ పావు గంటలో నానిన తర్వాత మినపప్పు నానిపోయింది. ఫోర్ అవర్స్ అయిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని మినపప్పుని మెత్తగా గార్లి రుబ్బులాగా రుబ్బుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మినపరుబ్బు అనేది రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ముందుగా రవ్వ నానబెట్టుకున్న గిన్నెలోనే ఈ మినపరుబ్బుని వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా మినపరుబ్బు అలానే బియ్యం రవ్వ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మినపరుబ్బు బియ్యం రవ్వ బాగా అబ్జర్వ్ అయిన తర్వాత రొట్టె వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని రొట్టెను కాల్చుకోవాలి. అయితే ఇక్కడ ముందుగా నేను ఏం చేస్తున్నానంటే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అనేది నెయ్యితో రొట్టె కాల్చుకుంటే టేస్టీగా ఉంటుంది, అలానే బాగుంటుంది కూడా. వీలైతే నెయ్యి ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు.
రుబ్బును బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కళాయిలోని మూడు గరిటెల ఈ రుబ్బును వేసుకోవాలి. అలానే ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే కనుక ఒక గరిటె వేసి ట్రై చేయండి. వస్తే కనుక మరొకసారి రెండు గరిటెలు ఇలా ట్రై చేస్తూ ఉండండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళంటే కనుక కొంచెం రొట్టెని తిరిగేసేటప్పుడు కొంచెం ఇరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడతారు. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక గరిటె వేయండి అని చెప్తున్నాను. అలానే నా చిన్ననాటి జ్ఞాపకం ఒకటి మీతో షేర్ చేసుకుంటానండి. చిన్నప్పుడు మా అమ్మగారు మేము స్కూల్ నుంచి రాగానే ఈ మినపరొట్టి చేసేవారండి. చాలా పెద్దగా ఉండేది. అంటే ఈ చూపిస్తున్న వీడియోలోని పెద్ద కళాయి నిండా వేసి చక్కగా ఒక పెద్ద సైజు కేక్ మాదిరిగా ఉండేది. అది ఎలా చేసేవాళ్ళంటే నిప్పుల పొయ్యి మీద చేసేవాళ్ళండి. ఇదివరకు కట్టెల పొయ్యి కాబట్టి పొయ్యి మీద కడాయి పెట్టి దాని నిండా మినపరుబ్బు, కడాయి నిండా మినపరుబ్బు వేసి పైన కంచం లేదా ప్లేట్ పెట్టి నిప్పులు వేసేవారు. కిందేమో మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని తగ్గించుకొని పైన నిప్పులతో కాల్చుకొని ఆ నిప్పులు అనేవి వేడికి పైన రొట్టె ఉడికేది, కింద ఆ నిప్పులు సెగకి కింద ఉడికేది. చాలా బాగుండేది అనమాట. చాలా బాగా చేసేవాళ్ళు. ఒక పీస్ తింటే కడుపు నిండిపోయేది. నా చిన్నప్పుడు ఈ విధంగానే చేసేవాళ్ళండి. ఇప్పుడంటే మనం ఆ ప్రాసెస్లో చేయలేం కాబట్టి ఇలా చిన్నగా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలాంటి మెమొరబుల్ మీకు ఎవరికైనా ఉంటే కనుక నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ చిన్నతనం జ్ఞాపకాల్లో నా మినప రొట్టె కథ అయితే అది. మీకేమైనా ఇలాంటి మెమొరీస్ ఉంటే కనుక షేర్ చేయండి. చూసారు కదండి, మనం వేసిన నెయ్యి అనేది ఎలా అబ్జర్వ్ చేసుకుందో, అంటే రొట్టె అనేది మనకి కడాయి నుండి సపరేట్ అయిపోతుంది. ఈ టైంలో గరిటె పెట్టి తిప్పుకోవాలి. ఇలా రొట్టెని రెండు వైపులా కాల్చుకుంటే కనుక చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఇటువైపు కూడా రెండు వైపు కూడా కాల్చేసుకున్నాము. చాలా చక్కగా రెండు వైపులా దోరగా కాలింది కాబట్టి ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మినప రొట్టిని టమాటా చట్నీ, అల్లం చట్నీ, లేదంటే పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి టేస్ట్ చేస్తే కనుక. ఇదివరకైతే మేము బెల్లం సిరప్తో కూడా, అంటే బెల్లం పాకంతో కూడా తిన్నా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ రొట్టె అనేది చిన్న సైజు కేక్ మాదిరిగా ఉంటుంది. పీసెస్లా కట్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందని చెప్పొచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలానే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ కింద రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి.
చూసారు కదండి, అసలు చాలా స్పాంజీగా లోపల చాలా మెత్తగా ఎంత బాగా ఉడికిందంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా ట్రై చేస్తూ పెట్టండి, చాలా టేస్టీగా తింటారు. ఇది ఒక కొత్త రకం టిఫిన్ అని చెప్పేసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. Thank you for watching.